చేశారా? హాయ్ భాస్కర్ గారు, గుడ్ ఆఫ్టర్నూన్. ఎలా ఉన్నారు? బాగున్నారా? మా భోజనం అయిందండి. మీరు భోజనం చేశారా? Thank you అండి భాస్కర్ రెడ్డి గారు, thank you so much darling. Please screen double tap ఇవ్వండి, లైక్ వస్తుంది మీరు. స్వప్నలోకమేదా. Your husband what this work? What is this work? ఆయన చేసే వర్కే వర్క్. చెప్తాను, కొన్ని రోజుల తర్వాత చెప్తాను. ఇప్పుడే ఎందుకు చెప్తానండి? ఈ రోజే వచ్చారు కదా, అన్ని ఎందుకు అడుగుతున్నారు? సపోర్ట్ చేయండి లైవ్లోకి వచ్చి. చెప్పే టైం వస్తే చెప్తానండి. నిద్ర వస్తుంది. కామెంట్స్ చేయకపోతే అలానే నిద్ర వస్తుంది. హైలో ఉండకండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. భాస్కర్ రెడ్డి గారు లైక్ ఇవ్వలేదు, మీరు లైక్ ఇవ్వలేదు. లైవ్లోకి వస్తున్నారు కానీ కామెంట్ చేస్తున్నారు కానీ లైక్స్ ఇవ్వట్లేదు. I'm like the like no 23. స్వప్నలోకమేదో లా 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 లా.
హాయ్ ఫ్రెండ్స్, గుడ్ ఆఫ్టర్నూన్. 3 members ఉన్నారు. హైలో ఉండకండి, కామెంట్ చేయండి. స్క్రీన్ డబుల్ టాప్ ఇవ్వండి, లైక్ వస్తే ఫ్రెండ్స్. అందరు లంచ్ చేశారా? No stickers, no stickers, only comment చేయండి. స్టిక్కర్స్ బొమ్మలు పెట్టకండి. మీరు పెట్టే కామెంట్. వర్షం వచ్చినట్టుంది, బట్టలు తీస్తున్నా నేను. కామెంట్ చేయండి.